రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చేసిన రిజర్వేషన్ ఫలితాలను ఈ సందర్భంగా తెలియజేశారు.
జై భీమ్, జై అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జై భీమ్, జై భీమ్. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి సూక్తుల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఒక చైతన్య స్ఫూర్తిగా నిలిచి ఈరోజు రాజ్యాంగంలో వారికి ప్రత్యేక హక్కులు కనబరిచి మరి ఆ యొక్క హక్కుల సాధన కొరకై మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారు తూచా తప్పకుండా పాటించి పేదలకు భూ పంపిణీ చేసి, బ్యాంకులు జాతీయకరణ చేసి, అనేక కూడు గుడ్డు కూడా అన్ని కూడా ఇప్పించినటువంటి మహానాయకురాలు మరి ఇందిరాగాంధీ అని చెప్పక తప్పదు. అదేవిధంగా అంబేద్కర్ యొక్క ముందు చూపుతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సంగతి అందరికీ తెలిసిందే. కావున రాబోయేటువంటి రోజుల్లో కూడా అంబేద్కర్ ఆశయ సాధన కొరకై పోరాడే ఏకైక పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సగర్వంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఏది ఏమైనా అంతటి మహానుభావుడు మన మధ్యలో లేకపోవడం మరి బాధాకరంగా భావిస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ.
వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసే కార్యక్రమ ముఖ్య అతిథులందరికీ నమస్కారం చెప్తూ, ఏది ఏమైతేనేమి బీజేపీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన యూనివర్సిటీలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం లోపల రిజర్వేషన్ను పొందుపరచకపోవడము దళితులంతా ఏకంగా ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. రిక్రూట్మెంట్ల రిజర్వేషన్ లేదు, పిల్లలు చదువుకునే దాంట్లో రిజర్వేషన్ లేదు, అధ్యాపకుల రిజర్వేషన్ లేదు. ఇదేమన్నా అమెరికా దేశమా? అభివృద్ధి 100% అభివృద్ధి చెందిందంటే మీరు రిజర్వేషన్ ఏమన్నా చేసుకోండి. 5 యూనివర్సిటీలు ఇస్తే ఒక్క యూనివర్సిటీల కాలేజీలకు కూడా ఒక్కదానికి కూడా రిజర్వేషన్ లేదు. దళితులు ఏం కావాలి? ఎవరింట్లోకి పోవాలి? చదువుకున్న వాళ్ళు ఉద్యోగస్తులు లేక ఎన్నో విధాలుగా బాధపడుతుండ్రు. ఇది దుర్మార్గమైన పాలనగా అంతా భావించాల్సిన అవసరం ఉంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించలేదు. రిజర్వేషన్ ఎందుకు పెట్టలేదు అని చెప్పి కనీసము అధ్యక్షులు టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఎవరు ఏని ఒక్కళ్ళు కూడా మా ఎస్సీలలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా మంత్రులు కూడా నోరు మెదపకపోవడం చాలా బాధాకరంగా భావిస్తున్నారు.